మన శరీరంలో శక్తి ఏ విధంగా తయారవుతుందో ఒకసారి ఆలోచిద్దాం. శక్తి యొక్క తయారీ యొక్క మూలం ఏంటంటే ప్రతిదీ మన యొక్క ఎమోషన్స్. ఎమోషన్స్ అంటే వాటికి మూలం గ్లాండ్స్, గ్లాండ్స్కి కావాల్సిన ఇన్పుట్స్. మన మైండ్ నుంచి వెళ్ళే ఇన్పుట్ ప్రకారంగా అవి శక్తిని తయారు చేస్తాయి. అందుకే మనం ఎప్పుడు ఓన్లీ ఫుడ్ సోర్స్ మీద కానీ శక్తిని ఆధారపడకుండా మిగతా రకాల ఎమోషన్స్ మీద కూడా ఆధారపడుతూ ఉంటాం. For example, sometimes sexual input ఇస్తే ఆ విధంగా శక్తి తయారవుతుంది. ఫుడ్ ఇన్పుట్ ఇస్తే ఫుడ్ పరంగా శక్తి తయారవుతుంది. కొన్నిసార్లు కోపం పరంగా, కొన్నిసార్లు భయం పరంగా, కొన్నిసార్లు బాధ పరంగా, ఇట్లా రకరకాల ఎమోషన్స్ మనం ఎప్పుడైతే ఎక్స్ప్రెస్ చేస్తామో, ఫీల్ అవుతామో అప్పుడు వాటి యొక్క రెస్పెక్టివ్ ఎనర్జీ అనేది జనరేట్ అవుతుంది. అత్యధికంగా శక్తి తయారీ కేంద్రం అనేది మన పొట్ట, అంటే మన డైజెషన్ సిస్టమ్. ఇది ఎక్కువగా మనకు శక్తిని తయారు చేసి ఇస్తుంది. సో ఈ మధ్యన ఏం జరుగుతుందంటే దాన్ని మనం తయారీ కేంద్రంగా వాడకుండా దాన్ని బద్దగస్తులుగా చేసి ఎక్కువ ఆహారం దానికి ఇవ్వటం వల్ల అది శక్తి ఎక్కువగా తయారు చేయటం కంటే మినిమలిస్టిక్గా తయారు చేసి వదిలిపెడుతుంది. కాబట్టి మనం ప్రతిసారి మిగతా ఎమోషన్స్ బేస్ మీదుగా శక్తి తయారు చేసి మన పనులను చేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మీరు మెయిన్ సెంట్రల్గా ఏదైతే ఉందో శక్తిని తయారు చేసే కేంద్రాన్ని, దాన్ని మీరు ఎక్కువగా శక్తి తయారు చేసే విధంగా వినియోగించుకుంటే మీరు చాలా గొప్పగా అనుభూతి చెందగలరు.